Welcome back to our channel. బాల్య వివాహాలు అని ఒకప్పుడు జరిగేవని విన్నాం. అవి ఇప్పుడు పుస్తకాల్లో చదవడానికి మాత్రం పరిమితం అయిపోయాయి అని అనుకున్నాం. కానీ రంగారెడ్డి జిల్లా నందిగామలో ఒక దారుణం చోటు చేసుకుంది. నందిగామకు చెందిన 13 ఏళ్ల వయస్సుకు చెందిన 8th class అమ్మాయికి 40 సంవత్సరాల చెందిన ఒక ఆయనతో పెళ్ళి. అసలుకి ఈ మాట చెప్పడానికి అండ్ మీకు వింటుంటే కూడా ఎంత బాధగా ఉండుండొచ్చు. సో 8th class అమ్మాయి, స్కూల్కి వెళ్తున్న ఒక 8th class అమ్మాయికి 40 సంవత్సరాల ఉండి భార్య చనిపోయి రెండో పెళ్లి కోసం ఎదురు చూస్తున్న ఆయనకి ఈ పిల్లనిచ్చి పెళ్లి చేశారు. సో ఈ పెళ్లి కుమారుడు ఎక్కడ అంటే చేవేళ్లకు సంబంధించిన ఒంటి మామిడి దగ్గర ఉండే ఊర్లో ఉండే. అసలుకి ఇక్కడ రంగారెడ్డి జిల్లాలో ఉండే వాళ్ళకి అటు చేవెళ్ల వాళ్ళకి కనెక్షన్ ఏంటి అని అనుకుంటే, రంగారెడ్డి జిల్లాలో ఉండే ఆ పాప తల్లి ఎవరైతుందో తను వాళ్ళ హస్బెండ్ చనిపోయిండు. వాళ్ళ భర్త చనిపోయిన తర్వాత ఇద్దరు పిల్లల్ని, ఒక అమ్మాయి 8th class చదువుతుంది, అక్క అండ్ తమ్ముడు, ఇంకా వాడు చిన్నోడు అనమాట, వాడు 3rd class చదువుతున్నాడు. సో వీళ్ళిద్దరి పోషణ అనేది అమ్మకి కష్టమైంది. సో అక్కడుండే ప్రభుత్వ పాఠశాలలో ఇద్దరు కూడా చదువుకుంటున్నారు. అయినా కూడా పిల్లకి పెళ్లి చేయాలి, ఒక అయ్య చేతిలో పెడితే తన బాధ్యత అయిపోతుంది అని అనుకుంది తల్లి తప్ప, బాల్య వివాహం చేస్తున్నాను ఆ తర్వాత పిల్ల భవిష్యత్ ఏమవుతుంది అని ఆలోచించలేకపోయింది. దీంతో ఒక మీడియేటర్ని పిలిచి నా బిడ్డకి పెళ్లి చేయాలనుకుంటున్నాను, ఏదైనా సంబంధాలు ఉంటే చెప్పండి అని అడిగితే మధ్యవర్తి ఏం చేసిండంటే చేవేల ఒంటి మామిడికి సంబంధించిన శ్రీనివాస్ గౌడ్తో సంబంధం తీసుకొని వచ్చిండు. సో ఆస్తి పాస్తులు బాగున్నాయి, కానీ మొదటి భార్య చనిపోయింది. సో రెండో పెళ్లి సంబంధం ఉంది అనగానే ఆ తల్లి ఏమీ ఆలోచించకుండా ఆస్తుందిగా నా బిడ్డ కష్టం పడకుండా ఉండే అవకాశం ఉంటదనుకుందో ఏమో తెలీదు. సో వెంటనే ఒంటి మామిడి దగ్గర ఉండే శ్రీనివాస్తో సంబంధం కుదుర్చుకుంది. ఎవ్వరికీ తెలియకుండా ఎవరికి చెప్పకుండా గప్చుప్గా పెళ్లి జరిగేసింది. మరి పెళ్లి చేసిన తర్వాత ఈ ఎవ్వరమంతా ఎట్లా బయట పడింది అని అంటే, ఈ ఇష్యూ అంతా బయటికి రావడానికి కారణం ఆ స్కూల్ అమ్మాయే. సో 10 రోజులైంది, 15 రోజులైంది, ఆ పిల్లకి తెలియదు కదా ఇంకా తన జీవితాంతం కూడా పెళ్లి చేసుకున్న భర్త అత్తగారింట్లోనే ఉండాలి అని. సో ఆ తెలియని వయసులో పెళ్లి జరగడంతో మళ్ళీ తన తల్లి దగ్గరకు వస్తుంది, యథావిధిగా చదువుకుంటాను, స్కూల్కి వెళ్తాను అని అనుకుంది. కానీ అదేమీ జరగలేదు. సో వారమైంది, 10 రోజులు గడిచినా కూడా సిచ్యువేషన్స్ అన్నీ కూడా అత్తగారింటి దగ్గరనే ఇంకా అమ్మాయి గడపాల్సి ఉంటది అని తెలుసుకున్న తర్వాత చిన్నతనంలో ఆ చిన్న తల్లి కట్టిన తాళి, పెట్టిన మెట్టలు తీసేసి మళ్ళీ తల్లి దగ్గరకు వచ్చి చేరింది. సో వచ్చి చేరడంతో పాటు మళ్ళీ స్కూల్కి వెళ్ళడం, స్కూల్ డ్రెస్ వేసుకుంది, స్కూల్ బ్యాగ్ తీసుకొని స్కూల్కి వెళ్ళిపోయింది. వచ్చిన తర్వాత మాట్లాడదాం బిడ్డతో అనుకుందా తల్లి. కానీ ఆ లోపే తనకి జరిగిన దారుణాన్ని అక్కడుండే హెడ్ మాస్టర్స్తో చెప్పుకొని ఏడ్చింది. సో ఏం చేయాలో అర్థం కాక అక్కడ తహసీల్దార్ దగ్గరికి తీసుకెళ్ళి ఆ బాలికని జరిగిన విషయం అంతా కూడా ఆయన ముందు పెట్టారు. ఇంకేముంది, పోలీసులు కేసు నమోదు చేసి బాల్య వివాహానికి సంబంధం తెచ్చిన మధ్యవర్తి పైన, తల్లి పైన, పెళ్లి చేసుకున్న శ్రీనివాస్ గౌడ్ పైన అండ్ దాంతోపాటు పెళ్లి చేయించిన పూజారి పైన బాల్య వివాహాల నిరోధక చట్టం ప్రకారం కేసులు నమోదు చేశారు. అంతేకాదు, ఈ అమ్మాయి పై చదువులు ఉండాలి, ఇట్లాంటి డిస్టర్బెన్స్ నుంచి బయటపడాలి అంటే వసతి గృహంలో చేర్చి యథావిధిగా తను చదువుకునేటట్లు ఏర్పాట్లు పూర్తి చేశారు. సో ఇంకా ఈ జనరేషన్లో కూడా చైల్డ్ మ్యారేజెస్ ఉన్నాయా అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ అమ్మాయి జరిగిన ఒక దారుణమే అవును అని నిరూపిస్తున్నాయి. కానీ ధైర్యంగా తనకి చదువు పైన ఉండే మక్కువ, ప్రేమ హెడ్ మాస్టర్స్తో చెప్పుకోవడంతో తన జీవితం బలి కాకుండా ఉంది.